హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. నేను మీ లావణ్య. ఈరోజు నేను మంచి కోలం ముగ్గు అనేది చూపిస్తున్నానండి. సంక్రాంతి కదండి, మనం ఈ ధనుర్మాసంలో ఇలాంటి ముగ్గులు వేసుకుంటే మన వాకిలు మన ఇల్లు చాలా అందంగా కనిపిస్తుంది కదండి. అందుకోసం మీకు కోలం ముగ్గు అనేది నేను చూపిస్తున్నానండి. తర్వాత లోపల ఇలాంటి డిజైన్ అంటూ వేసుకుంటూ చూస్తున్నారు కదండి, ఎంత అదిరిపోయిందో. ప్రతి ఒక్కరు మన వాకిలు చూసుకుంటా వెళ్ళాల్సిందే. ఓకే ఫ్రెండ్స్, ముగ్గు అనేది నేను స్టార్ట్ చేసేసానండి. చూస్తున్నారు కదా, అలా లైన్స్ అంటూ వేసేసుకొని అలా అడ్డము పొడవు రెండు సైడ్లు ఇలా అడ్డము నిలువు లైన్స్ అంటూ వేసేసుకోవాలి. Straight lines and sleeping lines. Okay friends, చూస్తున్నారు కదా, అలా వేసేసుకున్న తర్వాత ఈ లైన్స్ అంటూ ఒకటి దానికి ఒకటి కలిపేసుకుంటూ వెళ్ళిపోవాలి. అంతే అండి ఈ ముగ్గు. ఈ డిజైన్ అనేది కొద్దిగా మనం ఓన్గా క్రియేట్ చేసి వేసుకొని ఇలా కలర్స్ అంటూ వేసుకుంటే సూపర్గా ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, మీరు చూసేయండి ఫ్రెండ్స్. Perfect Mom Life ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తే తప్పక సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఫ్యూచర్లో మంచి మంచి వీడియోస్ అంటూ అప్లోడ్ చేస్తానండి. అండ్ మీకు తెలిసిన వారికి చెప్పండి ఫ్రెండ్స్. ఇంకా ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మనం లైన్స్ అన్ని కలిపేసుకున్నాం కదండి. ఇది మన ఓన్ డిజైన్ క్రియేషన్ చేసేసుకొని మనం ఇలా వేసేసుకుని కలర్స్ అంటూ ఫిల్ చేసుకుంటే ఇంకా సూపర్గా అదిరిపోతుందండి. మీరు చూస్తుండండి ఫ్రెండ్స్.
చూస్తున్నారు కదండి, అలా కలర్స్ అంటూ మనం ఫిల్ చేసేసుకుంటే ముగ్గు అనేది చాలా అందంగా కనిపిస్తుందండి. చూస్తున్నారు కదండి, అలా మనం కాంబినేషన్ అంటూ కలర్ కాంబినేషన్ అంటూ వేసేసుకోవాలి ఫ్రెండ్స్. ఇంకా ఫర్దర్గా అంటూ ఇంకా మంచి మంచి ముగ్గులతో మీ ముందుకు వస్తానండి. డిజైన్ ముగ్గులు కూడా నేను చూపిస్తానండి, మీరు తప్పక ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇది కోలం ముగ్గు కదండి, చాలా సింపుల్గా చాలా నీట్గా ఉంటుంది. చూసేవారికి ఇంకా ఎంతో అందంగా కనిపిస్తుందండి. చూస్తున్నారు కదా ఎంత బాగా వచ్చేస్తుందో ముగ్గు అనేది. మీరు తప్పక ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇలాంటి కోలం ముగ్గులు అనేది ఇది పాత సాంప్రదాయం ఉన్న మన పెద్దవారు వేస్తుండే అండి. ఇప్పుడు మోడర్న్గా డిజైన్ ముగ్గులు అనేటివి వచ్చేస్తాయి, కానీ చూడ్డానికి ఇవే చాలా అందంగా కనిపిస్తాయి అండి. చూస్తున్నారు కదండి ఎంత సింపుల్గా అయిపోతుందో, ఎంత పెద్దగా కనిపిస్తుందో ముగ్గు కూడా. చూస్తున్నారు కదండి, ఇలాంటి మంచి లైన్స్తోని ఈ కోళ్ళ ముగ్గులు అంటూ వేసేసుకుంటే మన వాకిలే కాదండి, చూసేవారికి కూడా మన ఇల్లు కూడా చాలా అందంగా కనిపిస్తుంది. ఓకే ఫ్రెండ్స్, మీరు తప్పక ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇలా కలర్స్ అంటూ ఫిల్ చేసేసుకుందాం. ఓకే ఫ్రెండ్స్, చూస్తున్నారు కదండి, కలర్స్ అంటూ ఫిల్ చేసేస్తున్నాను. మన ఓపిక అండి, మనం ఎలా డిజైన్ చేసుకోవాలో అలా చేసుకోవచ్చు, ఎలా కలర్ ఫిల్ చేయాలనో అలా చేసుకోవచ్చు అండి. మన ఓపిక బట్టి ప్రతి ఒక్క పని అనేది సక్సెస్ఫుల్గా అవుతుందండి. ఓపిక ఉంటే చాలా పనులు ఈజీగా సింపుల్గా చేసేసుకోవచ్చు అండి. ప్లానింగ్ మస్ట్ ఉండాలండి ఏ పని చేయాలనుకున్నా. ఓకే ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా, అలా కలర్స్ అంటూ ఫిల్ చేసేసుకున్న తర్వాత మనం ఫైనల్ లుక్ ఎలా వస్తుందో చూసేస్తాం. Okay friends, చూసారు కదండి, కలర్స్ అంటే కంప్లీట్ అయిపోయిందండి. అలా మనం పూలు పెట్టేసుకుంటే సూపర్గా ఉంటుందండి. ప్రతి ఒక్కరూ మన వాకిలి చూసుకుంటూ వెళ్ళాల్సిందే. ఓకే ఫ్రెండ్స్, ఈ ముగ్గు అనేది మీరు తప్పక ట్రై చేయండి ఫ్రెండ్స్. కొత్తగా నా ఛానల్ ఎవరైనా చూస్తే తప్పక సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. పక్కకి ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేస్తే పెట్టి కొత్త వీడియో నోటిఫికేషన్స్ అంటూ మీకు వచ్చేస్తాయి. చూస్తున్నారు కదండి, ఎంత అందంగా కనిపిస్తుందండి ముగ్గు అయితే. ఇలాంటి సాంప్రదాయమైన ముగ్గులు మనము ఫ్యూచర్ కంటూ తీసుకువెళ్ళాలి ఫ్రెండ్స్. మనం వేస్తే అవి చూసి మన పిల్లలు కూడా నేర్చుకొని వాళ్ళు కూడా వేస్తారండి. చూస్తున్నారు కదా, మన పాత సాంప్రదాయం అంటూ ఈ కొత్త జనరేషన్ పిల్లలకి నేర్పిద్దాము. మన ఇల్లు, మన వాకిలి మనము అందంగా కనిపిద్దాం. ఓకే ఫ్రెండ్స్, ఇలాంటి అందమైన కోలం ముగ్గులు తప్పక వేసుకుందామండి. నమస్తే.